భావిస్తే తప్ప ఆ పిల్లలకు మంచి విద్యను అందించలేము మనం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ విధంగా భావించి మరి పిల్లలకు పాఠాలు చెప్పాలని కోరుకుంటా ఉన్నాం. ఒక్క విషయం అయితే దయచేసి మీరందరూ ఆలోచన చేయండి. గత పది సంవత్సరాల్లో ఏ రోజు ఏనాడు కానీ లేని విద్య, విద్యకు ఇంపార్టెన్స్ ఈసారి మేము ఇస్తా ఉన్నాం. ఇది ప్రత్యక్షంగా కనబడతా ఉంది. సరే, ఎవరైనా ఎవరికైనా అభిమానులు ఉండొచ్చు, ఏ ఫిలాసఫీకైనా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవం. దయచేసి ఇది అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. తెలంగాణ తెచ్చుకున్నది మన పిల్లల భవిష్యత్తు కోసం, మన ఉద్యోగాల కోసం, మన నీళ్ళ కోసం. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ విద్య దానికి ఉన్న ప్రాముఖ్యత ఎందుకనో వెనక్కి నెట్టేయబడ్డది. మరి కారణాలు ఏందో మాకు తెలియదు. ఈ పాటికి తెలంగాణ మనకున్న రిసోర్సెస్ తోటి ఒక ఎడ్యుకేషన్ పవర్ హౌస్గా ఉండేది ఉండే ఈ పది సంవత్సరాల్లో. దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో తెలంగాణలో విద్యను ముందుకు తీసుకుపోయే అవకాశం గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ ఉండే. కానీ ఒక పదేళ్ల విలువైన కాలాన్ని మనం పోగొట్టుకున్నాం. పది సంవత్సరాల వెనుకబాటుతనంతో నాలెడ్జ్ లేకపోవడమా, లేకుంటే ఆలోచన లేకపోవడమా, రెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రతి సంవత్సరం బయటకు వస్తారు యావరేజ్గా, అంతేనా? అరౌండ్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి. అంటే ఇరవై లక్షల మంది విద్యార్థుల మీద సరైన శ్రద్ధ చూపించలే ఈ పది సంవత్సరాలు. అంటే మన సమాజానికి మనం ఎంత ద్రోహం చేసిండ్రు అనేది మనం అర్థం చేసుకోవాలి ఒకసారి. ఇది నేను ఏదో వేరే రకంగా ఆలోచించి చెప్పట్లే, ప్రత్యక్షంగా చూసి మొన్న గురుకులాల మీద షార్ట్ నోటీస్ ఉంటే అసెంబ్లీలో కూడా మాట్లాడినా, మరి ఎంతమంది చూసిండ్రో నాకు తెలియదు, కానీ చిన్న చిన్న విషయాలు వాటిని మర్చిపోయారు. సెక్రటేరియట్లు కట్టుకున్నారు, పెద్ద పెద్ద బ్యారేజీలు, డ్యామ్లు అని చెప్పి కట్టుకున్నారు, కానీ మన పిల్లలు చదువుతున్న టా స్కూల్స్లో టాయిలెట్లు కట్టుకోలేకపోయినాం. ఇదే నేను చెప్పిన ఇరవై రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ ఈ పది సంవత్సరాల్లో గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మన స్కూల్లో ఒక ఇరవై వేలు పెట్టి ఒక టాయిలెట్ కట్టుకోలే. పిల్లలకు కట్టేయలే, టీచర్స్కు కట్టేయలే. చాలా చిన్నవి. మాకు ప్రభుత్వం రాగానే మొదటి సంవత్సరంలో పద్నాలుగు వేల పాఠశాలలకు మౌలిక వసతులు చిన్న చిన్న ఐదు అంశాలు వాళ్ళకు డబ్బులు ఇచ్చి కడతా ఉన్నాం. ఇంకా ఇరవై ఎనిమిది వేల పాఠశాలలు ఉన్నాయి, ఇది నడుస్తూ ఉంటుంది. కానీ ఫోకస్ లేకుండే అప్పుడు, ఇప్పుడు ఫోకస్ పెడతా ఉన్నాం.
మాకు కూడా ఎన్నడూ లేని విధంగా మాకు ఇచ్చే నిధులలో ఒక రెండు కోట్లు కేవలం పాఠశాలల మీద వాళ్ళకు టాయిలెట్స్ లేకుంటే డ్రింకింగ్ వాటర్ ఇంకేదైనా మైనర్ రిపేర్స్ మీద ఖర్చు పెట్టమని మాకు ఎస్డిఎఫ్ పది కోట్లు ఇచ్చింది. మేము ఎమ్మెల్యే కాగానే అవి మన రిలీజ్ అయినాయి. రెండు కోట్ల రూపాయలు కేవలం విద్య మీద ఖర్చు పెట్టమని మాకు ఆ గైడ్ లైన్స్లో ఉంది. గతంలో అటువంటిది ఏం లేకుండే. ఇప్పుడు పెట్టుకున్నాము అంటే మన ఉద్దేశం ఖచ్చితంగా మాకు దృష్టిలోకి వచ్చిన చిన్న చిన్న అంశాలను అక్కడికక్కడే పరిష్కారం చేసుకోవాలి. సెక్రటేరియట్ దాకా, హైదరాబాద్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, కలెక్టర్ దృష్టి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు మీరే పరిష్కారం చేసి దాన్ని సాల్వ్ చేయండి అన్న ఉద్దేశంతో మాకు ఇచ్చారు. ఇది గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఎంతసేపు ఏ డ్రైనేజ్ వేస్తాము, ఏ రోడ్డు వేస్తాము, ఏ హై మాస్ట్ లైట్లు వేసుకుంటాము, ఇటువంటివన్నీ ఉన్నాయి. కానీ పిల్లల కోసం ఆలోచించి వాళ్ళకు స్పెషల్గా వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలి టీచర్లకు కానీ పిల్లలకు కానీ ఆలోచన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. అలాగే పదకొండు వేల మంది టీచర్ల నియామకం చేసినాం. ఎందుకు చేసినాం? ప్రతి బడిలో కూడా సఫిషియెంట్ టీచర్స్ ఉండాలి. గతంలో ఎక్కడ చూసినా కూడా టీచర్ షార్టేజ్ ఉండే. అది ఒక పదకొండు వేల మందితోటి ఏం అయిపోదు, దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయి. కానీ మెల్లగా మెల్లగా అన్ని కూడా భర్తీ చేయాలి అన్న ఉద్దేశం ఈ ప్రభుత్వాన్ని. టీచర్ల ప్రమోషన్స్ కూడా గతంలో దాదాపుగా రెసిడెన్షియల్ స్కూల్లో ఎనిమిది వేలు, పదివేలు, దాదాపు ఇరవై ఒక్క వేలు అనుకుంటా ప్రమోషన్స్ కూడా మేము ఇచ్చినాం, పారదర్శకంగా ఇచ్చినాం. సరే, మేము ఒక డిఏ ఇయ్యలేకపోతే మొట్టమొదటి సంవత్సరంలోనే మేము ఆలోచన చేసినాము, గ్రౌండింగ్ చేసినాము, ఆచరణలో పెట్టినాము. దీన్ని మీరు గుర్తించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
సంవత్సరాల నుంచి విద్యార్థుల్ని, ఉపాధ్యాయులను ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలు విద్యాభివృద్ధి వేదిక ద్వారా చేస్తూ ఉన్నాము. ఇదెంతో మాకు సంతోషాన్ని ఇస్తుంది. మా మిత్రుడు చెప్పినట్టు విద్యాభివృద్ధి వేదికను మన కలెక్టర్గా అంటే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు దీన్ని విస్తరించి ఇంకా ఎక్కువ మంది ఉపాధ్యాయుల్ని దీంట్లో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళను కూడా విద్యా వ్యవస్థలో టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో మంచి విద్యను అందించే విధంగా ప్రయత్నం చేయడమే మా మోటో. కాబట్టి ఈ పత్రికా మిత్రులకు అందరికీ కూడా మరి వచ్చి సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మీరు మీ సపోర్ట్ అనేది చాలా ముఖ్యమైన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు విద్యాభివృద్ధి వేదిక మహబూబ్ నగర్ వారి ద్వారా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి పదిహేడు మండలాల నుండి ప్రతి మండలం నుండి ఒక ఉపాధ్యాయుని లేదా ఉపాధ్యాయురాలను వివిధ క్యాడర్ల నుండి తీసుకొని ఎమినెంట్ టీచర్ అవార్డుకు ఎంపిక చేసి వారిని ఘనంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారి చేత ఘనంగా సన్మానించడం జరిగింది. ఇందులో విద్యాభివృద్ధి వేదిక ఐదు మంది సభ్యులైనటువంటి శ్రీ గవిని సత్యనారాయణ, తర్వాత శ్రీ శివకుమార్ గారు, తర్వాత హేమచంద్రుడు గారు, తర్వాత బాలు యాదవ్ గారు, తర్వాత నరేందర్ గారు. ఈ ఐదు మంది విద్యాభివృద్ధి వేదికను నడుపుతూ మరి వారు తమ జీతంలో ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు విద్యాభివృద్ధి వేదికకు ఇస్తూ ప్రతి నెల పాఠశాలలో కొన్ని కార్యక్రమాలు, విద్యాభివృద్ధికి తోడ్పడే కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తా ఉన్న క్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఎమినెంట్ టీచర్ అవార్డ్స్తో ఉపాధ్యాయులను కూడా సన్మానించి జిల్లా మొత్తం విద్యా అభివృద్ధికి తోడ్పడాలనే సత్సంకల్పంతో నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. వీరి మోటో ఏంటంటే ప్రకృతికి కొంత, పాఠశాలకు కొంత, ఉపాధ్యాయులకు కొంత అనే ఒక మూడు మోటోలను పెట్టుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. అందులో భాగంగా ప్రతి పాఠశాల వీరు వెళ్ళినటువంటి దగ్గర ఐదు మొక్కలను నాటడం, వీరి ప్రతినిధులుగా మరి విద్యార్థులకు తగినటువంటి వారి పాఠశాలకు అవసరం ఉన్నటువంటి వాటిని సమకూర్చడం, వారి ఉన్న బడ్జెట్ లోపల ప్రతి సంవత్సరం మండలం నుండి ఒక ఉపాధ్యాయుని ఎమినెంట్ టీచర్గా ఎన్నిక చేసుకొని మరి వారిని సత్కరించడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషం.
మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఏంటంటే ముఖ్యంగా ఒక బెస్ట్ టీచర్ హంటింగ్ ప్రోగ్రామ్ లాగా ఎక్కడైతే బెస్ట్ టీచర్ పనిచేస్తున్నాడో ఆ బెస్ట్ టీచర్స్ని మనం ఐడెంటిఫై చేసి వారికి ఒక సమున్నత పద్ధతిలో ఒక కార్పొరేట్ లెవెల్లో మరి సన్మానం చేయడం ద్వారా సమాజంలో ఒక చర్చ ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు అంటే ఏ గవర్నమెంట్ చేసినా కూడా సింపుల్గా చేస్తుంది. మరి ఈరోజు విద్యా ఉపాధ్యాయులందరూ కూడా ఈ అవార్డు మాకోసే బాగుంటుంది అనేటటువంటి ఒక సత్త ఒక మంచి కోరికతో మరి ఈ యొక్క అవార్డు మేము ఎస్టాబ్లిష్ చేసినాం. దీని ద్వారా ఏంటంటే ఆల్రెడీ అవార్డు పొందినటువంటి వాళ్లకు ఒక ప్రశంస, అవార్డు పొందినటువంటి వాళ్లకు భవిష్యత్తులో వచ్చేటటువంటి కార్యక్రమంలో ఖచ్చితంగా మేము కూడా అవార్డీస్గా ఉండాలనేటటువంటి ఒక జిజ్ఞాసతో ఖచ్చితంగా పాఠశాలలో పనిచేసి మరి మన ప్రభుత్వ పాఠశాలలో పనిచేసినటువంటి బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి విద్యార్థులకు ఒక మంచి విద్యను అందించడానికి ఈరోజు ప్రభుత్వాలు అనేక రకాలైన సదుపాయాలు కల్పిస్తున్నాయి. అయినా అక్కడక్కడ చిన్న చిన్న వసతులు ఏమి కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ వసతులు ఏమి కనిపించకుండా ఉప ఉపాధ్యాయులందరూ కూడా సెల్ఫ్ మోటివేటెడ్గా పనిచేస్తూ ఆ యొక్క విద్యార్థులకు కావాల్సిన సకల సౌకర్యాలను ఈరోజు అందించే విధంగా వారిని మోటివేట్ చేసే ప్రయత్నం మేము విద్యాభివృద్ధి వేదిక చేస్తున్నది. మరి దీనికి మాకు సహకరిస్తున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి మాతో ఉన్నటువంటి మా యొక్క మిత్రులు, మా యొక్క సపోర్టర్స్ అందరికీ కూడా మీ యొక్క